magaya pachadi కోసము 6 కాయలతో నేను magaya pachadi పెడుతున్నాను. ఇవన్నీ చెక్కు తీసేసుకొని సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం పండు రంగు అనిపిస్తున్నాయి కానీ పులుపు చాలా ఉంది. వీటన్నిటిలో ముక్కలు కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసి ఊరు పెట్టుకోవాలి. మూడో రోజు ముక్కలన్నీ తీసి ఎండలో పెట్టుకోవాలి. ఊర పెట్టిన తర్వాత కొంచెం ఊట ఉంటుందండి, కొంచెం రసంలాగా, అది పక్కన పెట్టుకొని అది కూడా కొంచెం సేపు ఎండలో పెట్టుకోవాలి. మొత్తం చూడండి, మొత్తం మంచిగా ఎండిపోయినాయి. వీటన్నిటిని ఆ ఊటలో వేసేస్తే మళ్ళీ మెత్తబడతాయి. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు ఫ్రై చేసి పొడి చేసేసుకోవాలి. ఈ ముక్కల్లోకి కారము, కొంచెం ఉప్పు, ఈ కొంచెం పసుపు, ఆవు పొడి, మెంతి పొడి కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎల్లిపాయలు, ఇంగువతో తాలింపు పెట్టేసుకుంటే, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, magaya pachadi రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా లైక్.